నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మాట్లాడుకోవాలంటే ఒక ముఖ్యమైనటువంటి టాపిక్, విద్యార్థులు, టీచర్స్, వ్యవస్థ. ఇవి అర్థం కాని విషయం. ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, లాస్ట్ టైం గవర్నమెంట్ అదే జగన్మోహన్ రెడ్డి వచ్చేసి నాడు నేడు అని చెప్పేసి ఆ స్కూల్స్ని డెవలప్ చేసిండు, మంచి నిర్ణయం. విద్యార్థులకు ఫర్నిచర్ మార్చిండు, మంచి నిర్ణయం. డిజిటల్ బోర్డ్స్ పెట్టాడు, మంచి నిర్ణయం, ఓకే, వెరీ గుడ్. చదువుకోవడానికి అవకాశం లే, అది చదువుకోవాలని ఉన్నా కూడా ఆర్థిక స్తోమత లేక అలాంటి వారికి కోసం అమ్మఒడి అనే పథకాన్ని పెట్టిన, అది కూడా సంతోషమే, మంచి నిర్ణయమే. అయితే ఇప్పుడు ఒక సమస్య ఏంటంటే, సిబిఎస్ఈ సిలబస్ కొన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల కోసం తీసుకొచ్చిన సిలబస్లు ఉన్నాయి కదా, అవి గవర్నమెంట్ తీసేసింది. ఎందుకు తీసేసింది అంటే, వాళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి స్టేట్మెంట్ ఏం చెప్పినా, విద్యార్థుల్లో అంత స్టఫ్ లేదు. కరెక్టే, స్టఫ్ లేదు. ఏ నుంచి వస్తుంది? స్టఫ్ లేదు కాబట్టే కదా ఇలాంటి సిలబస్ని చెప్పగలిగిన విద్యార్థుల కోసం, I mean చెప్పగలిగిన టీచర్స్ని పెట్టమనింది. టీచర్స్కి ఒక్కొక్కరికి లక్షల లక్షల జీతాలు ఇచ్చింది ఎందుకు? ఆ స్టఫ్ని క్రియేట్ చేసుకుంటారనే కదా, ఆ స్టఫ్ని సంపాదించుకుంటారనే కదా, అలాంటి నైపుణ్యాలు తెచ్చుకుంటారనే కదా. అలాంటి నైపుణ్యం లేనటువంటి స్టాఫ్ ఎందుకు తీసి పక్కన పడేయండి, కొత్త వాళ్ళకి ఇవ్వండి. చాలామంది ఉన్నారు కదా ఖాళీగా నిరుద్యోగులు. ఏ సబ్జెక్ట్ అయితే, ఏ సిలబస్ అయితే ఇప్పుడున్నటువంటి జనరేషన్స్కి అవసరమో ఆ సబ్జెక్ట్ మీద కమాండ్ తెచ్చుకోగలిగి ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని సెలెక్ట్ చేయండి, వాళ్ళని రిక్రూట్ చేయండి. అది పోద్దిగా, అది మంచిది కదా. అలాంటిది సిలబస్ని తీసేస్తే ఏమొస్తుంది? ఖర్చు తగ్గుద్దనే. నాకు తెలిసి ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయం తప్పు. కావాలంటే ఉపాధ్యాయులకి ట్రైన్ చేయండి. ఎందుకంటే కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళి చదివే స్తోమత పిల్లకాయలకు ఉండదు, పేదవాళ్ళకు ఉండదు. అందరూ లక్షలు లక్షలు పెట్టాలి డాడీని తీసుకొచ్చి పెడతారు, మధ్యతరగతి కూలోళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి అది మంచో చెడో పక్కన పెట్టేస్తే కొన్ని విద్యా ప్రమాణాలు మార్చిండు. అది పిల్లకాయల కోసం మార్చినప్పుడు ఉపాధ్యాయులను మార్చొచ్చు కదా. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే, ఎప్పుడైతే ఈ విద్యా విధానాలను మారుస్తారో ఉపాధ్యాయులకు ఫ్రీ అవుతుంది. నాకు తెలిసి గవర్నమెంటు ఈ ప్రయోజనం అనేది విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారా, లేకపోతే ఉపాధ్యాయులను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారా? ఉపాధ్యాయులను దృష్టిలో పెట్టి చేసుకునే పని అయితే నిరుపేద విద్యార్థులు అధిక చదువులు, I mean గొప్ప చదువులు చదవలేరు. నా అభిప్రాయం ఏంటంటే, విద్యా ప్రమాణాలు, విద్యా విధానాలు విద్యార్థులకు అనుకూలంగా ఉండాలి. ఆ చదువు చెప్పే ఉపాధ్యాయులను సెలెక్ట్ చేయాల్సింది, ట్రైనింగ్ ఇవ్వాల్సింది గవర్నమెంట్ బాధ్యత. ఇది number one question. Number two number two ఏంటంటే, ఉపాధ్యాయులే ముఖ్యము అనుకుంటే ఇంక ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎత్తేసేయండి, స్టాఫ్ కూడా తగ్గిపోతే జీతాలు కూడా మిగులుతాయి. దయచేసి ఆలోచించండి. గవర్నమెంట్ కూడా ఈ నిర్ణయం మీద పునరాలోచించుకుంటే మంచిదని నా అభిప్రాయం. Thank you.